మంథని నియోజకవర్గం తెలుగు రాష్ట్రాలకు, ఆ మాటకొస్తే జాతీయ రాజకీయాలకు పరిచయం అక్కరలేని మారుమూల శాసనసభ నియోజకవర్గం. నాడు మంథని నుంచి ప్రాతినిధ్యం వహించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి ఆపైన ప్రధానిగా తన చాణక్యంతో ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని పాలించిన పివి నరసింహారావు గారి పేరును స్మరించకుండా మంథని రాజకీయాలను మాట్లాడలేము, మొదలు పెట్టనూ లేము. ఇక దుద్దిల్ల కుటుంబానిది మంథని ప్రజలతో రాజకీయంగా పెనవేసుకున్న పేగు బంధం. స్పీకర్ అంటే అధికార పార్టీ చేతిలో కీలు బొమ్మ ఎంత మాత్రం కాదని, సభాపతి స్థానం ఒక స్వతంత్ర వ్యవస్థ అని, ప్రతిపక్షాల గొంతుక అని, సమస్యల ప్రస్తావనకు వేదిక అంటూ సభాపతి స్థానానికే వన్నె తెచ్చిన స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు గారు కూడా మంథని ప్రజల మనిషే. ఇక మాస్ లీడర్గా ఎదిగిన చందుపట్ల రామ్రెడ్డి గారిని సైతం మంథని ప్రజలు ఆశీర్వదించారు. పెద్దాయన శ్రీపాదరావు గారి మరణానంతరం ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చి కీలక నేతగా ఎదిగి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిది రాజకీయాల్లో ప్రత్యేకమైన శైలి, ప్రత్యేక ముద్ర. మంత్రి హోదాలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర బిల్లును ప్రవేశపెట్టిన శ్రీధర్ బాబు గారి పేరు శాశ్వతంగా నిలిచిపోతోంది. ఇక దుద్దిల్ల కుటుంబానికి శిష్యరికం చేసిన పుట్టా మధుకర్ గారిని ఆశీర్వదించింది, అసెంబ్లీకి పంపింది కూడా ఈ మంథని నియోజకవర్గ ప్రజలే. ఒకప్పుడు అటు వేదభూమిగా ఇటు రాజకీయంగా భాసిల్లిన మంథని ఖ్యాతి గడిచిన పుష్కర కాలంగా మసకబారుతోంది. హత్యలు, అల్లర్లు, దాడులతో నిత్యం వార్తల్లో నిలుస్తోంది. శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా, అభివృద్ధిని అడ్డుకున్నా చట్టపరంగా కఠిన చర్యలుంటాయని, యజ్ఞాన్ని అడ్డుకున్న రాక్షసులకు పట్టిన గతే పడుతుందని పలు వేదికల్లో మంత్రి శ్రీధర్ బాబు గారు తీవ్ర స్థాయిలో హెచ్చరించడం దేనికి సంకేతం? మంత్రిగా ముఖ్యంగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో శాంతి భద్రతలను పరిరక్షించడం ప్రజాప్రతినిధుల కనీస బాధ్యత. కానీ ప్రతిపక్షం ముసుగులో పరిధి దాటి అల్లర్లు సృష్టించి రక్తపు టేరులు పారించే రాజకీయ రాక్షసులపైన మంత్రి శ్రీధర్ బాబు పూర్తి స్థాయిలో ఫోకస్ చేసినట్లు సమాచారం.